శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణుని జీవిత చరిత్ర Master E.K గారిచే రచింపబడినటువంటి ఈ గ్రంథము శ్రీ రామకృష్ణ పరమహంస గారి జీవిత విశేషములను మనకు ఎంతో హృద్యముగా సులభముగా అందచేయునటువంటిది. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు గురుజన సాన్నిధ్య విశేషములు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. రామకృష్ణునకు నిజముగా guruvu అనవసరము అయినను శాస్త్రవిధిని అనుసరించి తోతాపురి గురువయ్యను. ఎంత సిద్ధునకైనను అనుదినము ధ్యానము అవసరమని guruvu చెప్పగా, సహజముగా బ్రహ్మ పదార్థమైన ఆత్మ ఒక మారు మేల్కొనిన వెనుక ఇక అనవసరమని Ramakrishnudu వెలిబుచ్చెను. Ramakrishnudu ఇరు సంధ్యల ఎందును భగవన్నామ కీర్తనము చేయుచుండువాడు. సమాధి సిద్ధించిన వానికి ఆ ప్రాథమిక విషయములు అనవసరమని తోతాపురి అభిప్రాయము. ఒకనాడు తోటమాలి ఒకడు తన నెగడు నుండి నిప్పుగైకొనబోయెనని తోతాపురి కోపించెను. సర్వమునందు ఏకత్వము చూడవలసిన వారు కోపించుట వింత అని Ramakrishnudu పలుకగా, తోతాపురి నిజమే అని ఆనాటి నుండి కోపగింపనని చెప్పెను. జీవులకు మాయ తయతలచి తావిచ్చిననే మోక్షము కలుగునని రామకృష్ణుని నమ్మకము. ఆమె కృపలేనిచో వేదాంత చర్చలన్నీయు నిష్ప్రయోజనము. తోతాపురి వజ్రకాయుడైనను వంగ వాతావరణము పడక జబ్బు చేసెను. అతడు కడుపు నొప్పి బాధపడలేక మనస్సును సమాధిలోనికి మరల్చుకొనలేక శరీరమును గంగార్పణ చేయనించి ఒక రాత్రి గంగలోనికి పోయెను. కానీ ఎంత దూరము పోయినను జలములు మోకాలి బంటి నుండుటచే దిగి రావలసి వచ్చెను. అంటే మోకాళ్ల లోతే ఉన్నాయండి, ఇంకా పెద్ద లోతు లేదు. ఎంత దూరం పోయినా అలానే ఉందిట. అప్పుడు మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చాటండి. అప్పుడు తోతాపురిని ఆవరించిన తెర తొలగిపోయెను. సర్వము జగన్మాతృస్వరూపముగా భాసించెను. ఆమె కరుణించిననే గాని ఆమె గీచిన గిరి ఎవ్వరూ దాటలేరు. తానిన్నాళ్ల నుండి బ్రహ్మమని ఉపాసించు తత్వము ఆమెయే. బ్రహ్మయు శక్తియు అభిన్నములు, ఏకసత్పదార్థములు గురించిన రెండు భావములు. ఆ రాత్రి మిగిలిన కాలమంతయు తోతాపురి జగజ్జనని స్మరణతో గడిపెను. అన్నియు దహనశక్తియు వలె బ్రహ్మము మాయా ఒకే విషయమునందు జీవి పొందు రెండు అనుభూతులని రామకృష్ణుని వలన guruvu నేర్చెను. చూడండి, శిష్యుని వలన guruvu నేర్చుకున్నట్టండి, రామకృష్ణుని వలన guruvu నేర్చెను అంటున్నారు.
కొలది దినములలో పూర్ణారోగ్యవంతుడైన తోతాపురి తన పరివ్రాజక యాత్రకై బయలుదేరి వెడలెను. 11 నెలలలో తోతాపురి వేదాంతము బోధించి భక్తిని తనలో అంకురింపచేసుకుని వెడలిపోయెను. భైరవి బ్రాహ్మణికి తోతాపురి మార్గము గిట్టదు. అది శుష్క వేదాంత మార్గమనియు భక్తిహీనమనియు ఆమె మతము. ఏది ఎట్లున్నను తోతాపురి సాంగత్యమున రామకృష్ణునకు నిర్వికల్ప సమాధి శాశ్వతముగా సిద్ధించెను. ఆ దినములలోనే మధురిని భార్యకు రక్తగ్రహణి కలిగి ప్రమాదావస్థ సంభవింపగా Ramakrishnudu తగ్గించి 6 మాసముల వరకు తాననుభవించెను. ఎట్లా తగ్గించారండి పరమహంస గారు? ఎట్లా తగ్గించారు? అది తన మీద వేసుకున్నారండి, తాను అనుభవించెను అంటున్నారు. ఆ సమయముననే జ్ఞానయోగులు అనేకులు దక్షిణేశ్వరము రాసాగిరి. తీవ్ర వ్యాధిగ్రస్తుడై ఉండియు అతడు వారితో వేదాంతాది చర్చలు చేయుచునే ఉండెను. కాలక్రమమున అతడు స్వస్థుడయ్యను. రామకృష్ణుని ఆధ్యాత్మిక దృక్పథము విశాలతరమై ఇతర మతముల వైపుకు వ్యాపింపసాగెను. గోవిందరాయ్ అను సూఫీ సిద్ధాంతావలంబి యొక్క దివ్య జీవన మార్గమునకు అలరి అతనిచే ఇస్లాం మతోపదిష్టమైన ఉపాసనకు ఉపదేశమును పొందెను. అల్లాను స్మరించువాడు, నమాజు చేయువాడు హిందూ దేవతలను మరచిపోయెను. 3 నాళ్లలో వారి సాధనాగమ్యమును పొందెను. తేజోవంతుడైన ఒక పురుషుడు గంభీరాకారముతో పొడవైన గడ్డముతో రామకృష్ణునకు ప్రత్యక్షమయ్యను. అట నుండి అతని మనస్సు నిర్గుణమయ్యను. గ్రహణి నివారణమైనను Ramakrishnudu ఇంకనూ నీరసించి ఉండెను. పల్లెటూరి వాతావరణము వలన ఆరోగ్యము చేకూరునని అతడు భైరవితోనూ హృదయునితోనూ జన్మగ్రామమగు కామర్పకూరు పోయెను. గ్రామవాసులు ఎడతెరిపి లేకుండా రామకృష్ణుని సేవించి బోధామృతమును గ్రోలసాగిరి. బంధువులు కబురు చేయగా శారదామణియు వచ్చెను. ఆమె ఇప్పటికి 14 ఏండ్ల యువతి. భార్య వచ్చిందండి. 14 ఏళ్ల వయస్సులో ఉన్నదట ఆవిడ. కొలది కాలములోనే ప్రాణేశ్వరుని చిత్తవృత్తిని గ్రహించి ఆమె పరిపూర్ణ భక్తి ప్రేమానురాగములతో సేవింప అభిలషించుచుండెను. Ramakrishnudu కూడా తనకు ఆత్మార్పణమునరించిన శారదాదేవికి తన క్రొత్త బాధ్యతలను గురించి శిక్షణ చేయసాగెను. భార్యతో ఉన్నను ఎవడు స్థితప్రజ్ఞుడుగా ఉండునో ఆతడే యోగి అను తోతాపురి వాక్కులు రామకృష్ణునకు స్మరణకు వచ్చెను. శారదాదేవి సర్వతోముఖమైన శిక్షణ పొందుటకై ఆతడు ప్రత్యేక శ్రద్ధ వహించెను.
పరమ పవిత్రుడగు తన హృదయేశ్వరుడు తనపై చూపిన స్వార్థరహిత నిర్మల ప్రేమానురాగములకు ఆమె పరమానందముతో అతనిని తన ఇష్టదైవముగా ఉపాసించుచు అతని అడుగుజాడలను అనుసరించి స్వీయ వ్యక్తిత్వ శీలములను ఆదర్శప్రాయముగా వనరించుకొనెను. భైరవీ బ్రాహ్మణి దివ్యానుభూతులను అందినదియే కాని పరిపూర్ణతనందలేదు. ఇతర గురువులతో గాని శిష్యులతో గాని రామకృష్ణుని సంబంధము ఆమెకు అసూయాజనకమయ్యెను. అది దురభిమానముగా పరిణమించెను. భార్య ఎడ Ramakrishnudu శ్రద్ధ వహించుట ఆమెకు గిట్టలేదు. Ramakrishnudu ఆమె మాటను పెడచెవిన పెట్టెను. ఇది ఆమె అహంకారము అవమాన భావమును హెచ్చు చేసెను. రామకృష్ణుని చిన్న చూపు చూడసాగెను. ఇంటిలో ఆడువారిని గద్దింపసాగెను. కాని Ramakrishnudu శారదయు పరమశాంతులై ఆమెను గౌరవింపసాగిరి. భైరవి ఆత్మనిగ్రహము కోల్పోయెను. ఒకనాడింటిలో అనవసరమగు జగడము పెంచుకొని అవమానపడెను. తన మనోదౌర్బల్యమును గమనించి తుదకు కన్ను తెరచెను. రామకృష్ణుని గురుభావమున ఒక పుష్పమాలతో పూజించి ఆమె వెడలిపోయెను. ఈ విధముగా రామకృష్ణుని సంసర్గము ఆతని గురువులకు కూడా ఆత్మ ప్రబోధము కలిగించెను. హృదయుని తల్లి హేమాంగిని రామకృష్ణుని తన ఇష్టదైవతముగా ఉపాసించుచు తనకు కాశీలో మరణము కలుగునట్లు వరము కోరెను. Ramakrishnudu అట్లే వరమిచ్చెను. ఆమెయు తుది వరకు స్మృతి కలిగి కాశీలోనే మరణించెను అంటూ ఈ అంశాన్ని పూర్తి చేశారండి. తర్వాతి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. మధురినిపై అనుగ్రహము, ఆ అంశము చెప్పుకొని ఈరోజు పూర్తి చేసుకుందామండి. స్పర్శచే, వాక్కుచే, కటాక్షముచే సద్గురువరేణ్యులు మహత్తరమైన మనఃపరివర్తనము కలిగింతురు. Ramakrishnudu తిరిగి దక్షిణేశ్వరము వచ్చిన వెనుక దేవీ నవరాత్రములు వచ్చినవి. దుర్గా పూజ చేయించి మధురుడు దుర్గా ప్రతిమను గంగలో విసర్జించుటకు అంగీకరింపలేదు. ఆ సంగతి విని Ramakrishnudu వాని హృదయము నిమురుచు ప్రతిమను ఉద్వాసన చెప్పినచో అమ్మ ఎచ్చటికి పోవును? బాహ్యముగా ఈ 3 దినములు నీ భవనమున ఆసీనయై నీ పూజలను స్వీకరించినది. ఇంతటి నుండి ఇంకనూ సన్నిహితురాలై నిరంతరము నీ హృదయమును అధివసించుచు నీ పూజను స్వీకరించునని చెప్పగా అతడు సమ్మతించెను. మధురునకు ఒకమారు అపాయకరమైన వ్రణము లేచినది. నీ పాదరేణువును దయచేయుము, అది భవరోగ భేషజమని రామకృష్ణుని అతడు ప్రార్థించెను. Ramakrishnudu భావసమాధి స్థితిలో మధురుని శిరస్సుపై తన పాదము ఉంచెను. అచిరకాలముననే వ్యాధి కూడా నివారణమైనది. తాను తన భార్య కుమారుడు జీవించి ఉన్నంత వరకు రామకృష్ణుని దక్షిణేశ్వరము విడిచిపోవలదని మధురుడు కోరెను. అతడు అంగీకరించి అట్లే నెరవేర్చెను. యోగీశ్వరుని సర్వజ్ఞత్వము, పసిబాలకుని అమాయకత్వము అద్భుత రీతిని రామకృష్ణుని యందు సమ్మేళనమంది ఉండుటగాంచి మధురుడు ముగ్ధుడై ఆతని శరీర రక్షణ భారము తాను వహించుచు తన శ్రేయోభారము ఆతనిపై నిడెను. మధురుని ఐహిక విపత్తులను కూడా Ramakrishnudu తొలగించుచుండెను. ఒకమారు ఒక దెబ్బలాట వలన మధురునకు శాసన సంబంధమైన విపత్తు సంభవింపగా దానిని జననీ కటాక్షమున తొలగించెను. మధురుడు తనకు భావసమాధి స్థితిని ఇప్పింపుమని కోరెను. అది ఐహిక కార్యనిర్వహణకు భంగకరమనియు వలదనియు Ramakrishnudu ఎంత చెప్పినా అతడు వినలేదు. సరే, భావసమాధి సిద్ధించినది. దానిని తట్టుకొనలేక మధురుడు మరలా తొలగింపుమని ప్రార్థింపగా Ramakrishnudu తొలగించెను. యోగానుభూతికి కూడా అర్హత అవసరము. రామకృష్ణుని సుఖజీవనమునకు ఏదియో కొంత శాశ్వతాధారమును ఏర్పరుపవలయునని మధురుని మహాభిలాష. కానీ త్యాగియగు Ramakrishnudu అందులకు వల్లడయ్యే. అందుచే Ramakrishnudu లేనప్పుడు మధురుడు చంద్రాదేవిని ఏదియో ఒకటి స్వీకరింప తప్పదని నిర్బంధింపగా ఆమె నవ్వుచూ ఒక అణ పొగాకు కొనిపెట్టుమనెనట అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. తర్వాతి ఎపిసోడ్లో తీర్థయాత్ర అనే అంశంలోనికి మనము ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.